ఓం శాంతి. మురళీ డేట్ ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మనల్ని చదివించేవారు స్వయంగా శాంతిసాగరుడు సుఖసాగరుడైన తండ్రి అని మీకు మొట్టమొదటగా నిశ్చయం ఉండాలి. ఏ మనిషి ఎవరికీ సుఖశాంతులను ఇవ్వలేరు. ప్రశ్న: అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యము ఏమిటి? ఆ గమ్యానికి చేరుకునేందుకు పురుషార్థము ఏమిటి? జవాబు: ఒక్క బాబా స్మృతి పక్కా అయిపోవాలి. బుద్ధి ఇంకెటువైపుకు వెళ్ళకూడదు. ఇది ఉన్నతమైన గమ్యము. దీని కొరకు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆత్మాభిమానులుగా అవుతారో అప్పుడు వికారి ఆలోచనలన్నీ అంతమైపోతాయి. బుద్ధి భ్రమించటము ఆగిపోతుంది. దేహం వైపుకు అసలు దృష్టి వెళ్ళకూడదు. ఇదే గమ్యము. దీని కొరకు ఆత్మాభిమాని భవ. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. వీరిని అనగా బ్రహ్మ బాబాను ఆత్మిక తండ్రి అని అనరు. ఈ రోజును సద్గురువారము అని అంటారు. గురువారము అని అనడము తప్పు. సద్గురువారము అని అనాలి. గురువులైతే చాలామంది ఉన్నారు, సద్గురువు ఒక్కరే. స్వయాన్ని గురువుగా చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. సద్గురువు అని కూడా చెప్పుకుంటారు. గురువు మరియు సద్గురువులో వ్యత్యాసమైతే ఉందని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. సత్యం అనగా ట్రూత్. సత్యం అని ఒక్క నిరాకార తండ్రినే అని అనడం జరుగుతుంది, అంతేకాని మనుషుల్ని కాదు. సత్యమైన జ్ఞానాన్నైతే ఒకేసారి జ్ఞానసాగరుడైన తండ్రి వచ్చి ఇస్తారు. మనుష్యులు మనుష్యులకు ఎప్పుడూ సత్యమైన జ్ఞానాన్ని ఇవ్వలేరు. సత్యమైన వారు ఒక్క నిరాకార తండ్రియే. వీరి పేరు బ్రహ్మ. వీరు ఎవరికీ జ్ఞానాన్ని ఇవ్వలేరు. బ్రహ్మలో జ్ఞానం ఏమాత్రము ఉండేది కాదు. ఇప్పుడు కూడా వీరిలో మొత్తం జ్ఞానమైతే లేదు అని అంటారు.
సంపూర్ణ జ్ఞానమైతే జ్ఞానసాగరుడైన పరమపిత పరమాత్మలోనే ఉంది. తమను తాము సద్గురువు అని చెప్పుకోగలిగే అటువంటి మనుష్యులు ఇప్పుడు ఎవ్వరూ లేరు. సద్గురువు అనగా సంపూర్ణ సత్యం. మీరు సత్యంగా అయినప్పుడు ఇక ఈ శరీరము ఉండదు. మనుష్యులను ఎప్పుడూ సద్గురువు అని అనలేరు. మనుష్యుల్లోనైతే పైసా అంత శక్తి కూడా లేదు. వీరు స్వయం అంటారు, నేను కూడా మీలాగే మనిషినే. ఇందులో శక్తి యొక్క మాట తలెత్తదు. ఇక్కడ తండ్రి చదివిస్తారు, అంతేకాని బ్రహ్మ కాదు. ఈ బ్రహ్మ కూడా వారి నుండి చదువుకుని మళ్ళీ చదివిస్తారు. బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు అని పిలువబడే మీరు కూడా సద్గురువైన పరమపిత పరమాత్మ నుండే చదువుకుంటారు. మీకు వారి నుండి శక్తి లభిస్తుంది. ఎవరినైనా గట్టిగా కొడితే వారు పడిపోతే దానిని శక్తి అని అనరు. అలా కాదు, ఇది ఆత్మిక శక్తి. ఇది ఆత్మిక తండ్రి ద్వారా లభిస్తుంది. స్మృతి బలం ద్వారా మీరు శాంతిని పొందుతారు మరియు చదువు ద్వారా మీకు సుఖము లభిస్తుంది. ఏ విధంగానైతే ఇతర టీచర్లు మిమ్మల్ని చదివిస్తారో అలాగే తండ్రి కూడా చదివిస్తారు. వీరు కూడా చదువుకుంటారు. వీరు కూడా ఒక స్టూడెంటు, బ్రహ్మబాబా కూడా ఒక స్టూడెంటు. దేహదారులందరూ స్టూడెంట్లే. తండ్రికైతే దేహమే లేదు, వారు నిరాకారుడు. వారే వచ్చి చదివిస్తారు. ఏ విధంగా ఇతర స్టూడెంట్స్ చదువుకుంటారో అలాగే మీరు కూడా చదువుకుంటారు. ఇందులో కష్టపడే విషయం ఏమీ లేదు. చదువుకునే సమయంలో ఎల్లప్పుడూ బ్రహ్మచర్యంలో ఉంటారు. బ్రహ్మచర్యంలో చదువుకుని ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడు ఆ తర్వాత వికారాలలో పడతారు. మనుషులైతే చూడడానికి మనుషుల్లాగానే కనిపిస్తారు. వీరు ఫలానా వారు, వారు ఎల్ఎల్బి, వీరు ఫలానా ఆఫీసరు అని అంటారు. అంటే చదువు ఆధారంగా టైటిల్ లభిస్తుంది. ముఖమైతే అదే మనిషే. ఆ శారీరక చదువు గురించి అయితే మీకు తెలుసు. సాధువులు, సత్పురుషులు మొదలైన వారు ఎవరైతే శాస్త్రాలను చదువుతూ చదివిస్తూ ఉంటారో వారిలో ఏ గొప్పతనము లేదు. వారి ద్వారా ఎవరికీ శాంతి లభించదు. స్వయమే శాంతి కోసం ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు.
అడవిలో ఒకవేళ శాంతి ఉన్నట్లయితే మరి తిరిగి ఎందుకు వస్తారు? ముక్తినైతే ఎవ్వరూ పొందరు. బాగా ప్రసిద్ధి చెందిన రామకృష్ణ పరమహంస మొదలైన మంచి మంచి వారెవరైతే ఉండి వెళ్ళారో వారు కూడా అందరూ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందకే వచ్చారు. ముక్తి జీవన్ముక్తులను ఎవ్వరూ పొందరు. తమో ప్రధానంగా అవ్వాల్సిందే. చూడడానికి ఏమీ కనిపించదు. మీకు గురువు నుండి ఏం లభిస్తుంది అని ఎవరినైనా అడిగినట్లయితే శాంతి లభిస్తుంది అని అంటారు. కానీ ఏమీ లభించదు. శాంతి యొక్క అర్థమే తెలియదు. బాబా జ్ఞానసాగరుడని ఇతర సాధు సత్పురుషులు గురువులు మొదలైన వారెవ్వరూ శాంతి సాగరులు కాలేరని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మనుష్యులు ఎవ్వరికీ సత్యమైన శాంతిని ఇవ్వలేరు. శాంతి సాగరుడు ఒక్క తండ్రియేనని వారు మనల్ని చదివిస్తారని పిల్లలైన మీకు మొట్టమొదట ఈ నిశ్చయము ఉండాలి. సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది? ఇది కూడా తండ్రి అర్థం చేయించారు. మనుషులు మనుషులకు ఎప్పుడూ సుఖశాంతులను ఇవ్వలేరు. వీరు అంటే బ్రహ్మ బాబా వారి యొక్క రథము, శివ బాబా యొక్క రథము. మీలాగే వీరు కూడా స్టూడెంటే. వీరు కూడా గృహస్థ వ్యవహారంలో ఉండేవారు. కేవలము బాబాకు తన రథాన్ని లోనుగా ఇచ్చారు. అది కూడా వానప్రస్థావస్థలో. మీకు అర్థం చేయించేవారు ఒక్క తండ్రియే. ఆ తండ్రి చెప్తారు, అందరూ నిర్వీకారులుగా అవ్వాలి అని అంటారు. ఎవరైతే స్వయం అలా అవ్వలేరో వారు రకరకాల మాటలను మాట్లాడతారు, నిందిస్తారు కూడా. మాకు లభించిన జన్మ జన్మల భోజనం అనగా మా లౌకిక తండ్రి వారసత్వము నుండి వీరు వదిలింపచేస్తారు అని వారు భావిస్తారు. వాస్తవానికి అలా వదిలింపచేసేది ఆ అనంతమైన తండ్రి కదా. వీరిని కూడా వారే వదిలింపచేశారు. పిల్లలను కూడా రక్షించే ప్రయత్నం చేశారు. ఎవరైతే బయట పడాలనుకున్నారో వారిని బయటకు తీశారు. మమ్మల్ని చదివించేవారు మనుషులెవ్వరూ కారని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. సర్వశక్తివంతుడు అని ఒక్క నిరాకార తండ్రినే అంటారు. ఇతరులెవ్వరినీ అలా అనరు. వారే మీకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. తండ్రియే మీకు అర్థం చేయిస్తారు. ఈ వికారాలు మీకు అతిపెద్ద శత్రువు. దీనిని వదలండి.
ఎవరైతే వదలలేరో వారు ఎంత గొడవ చేస్తారు. మాతలు కూడా కొందరు ఎలాంటి వారు వెలువడతారు అంటే వారు వికారాల కోసం చాలా హంగామా చేస్తారు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము అనేది కూడా ఎవరికీ తెలియదు. తండ్రి ఎంత మంచి రీతిగా అర్థం చేయిస్తారు. పూర్తి నిశ్చయం కలవారు ఎంతోమంది ఉన్నారు. కొందరికి సెమీ నిశ్చయం ఉంది, కొందరికి వంద శాతము, కొందరికి పది శాతము కూడా ఉంది నిశ్చయం. ఇప్పుడు భగవంతుడు శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఏమని చెప్తున్నారు? పిల్లలు నన్ను స్మృతి చెయ్యండి అని. ఇది తండ్రి యొక్క అతిపెద్ద ఆజ్ఞ. నిశ్చయం ఉన్నప్పుడే ఈ ఆజ్ఞపై నడుస్తారు కదా. తండ్రి అంటారు, నా మధురమైన పిల్లలు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. వీరిని అంటే బ్రహ్మబాబాను స్మృతి చెయ్యకూడదు. నేను చెప్పడం లేదు, బాబా నా ద్వారా మీకు చెప్తున్నారు. ఏ విధంగా పిల్లలైన మీరు చదువుకుంటున్నారో అలాగే వీరు కూడా అంటే బ్రహ్మబాబా కూడా చదువుకుంటున్నారు. అందరూ స్టూడెంట్లే. చదివించేవారు ఒక్క టీచరే. అక్కడ అంతా మనుషులు చదివిస్తారు, ఇక్కడ మిమ్మల్ని ఈశ్వరుడు చదివిస్తారు. ఆత్మలైన మీరు చదువుతారు, మీ ఆత్మ మళ్ళీ చదివిస్తుంది. ఇందులో చాలా ఆత్మాభిమానిగా అవ్వాలి. బ్యారిస్టర్గా, ఇంజనీర్గా ఆత్మయే అవుతుంది. ఆత్మకిప్పుడు దేహాభిమానం వచ్చింది. ఆత్మాభిమానకు బదులుగా దేహాభిమానిగా అయ్యారు. ఆత్మాభిమానిగా ఉన్నప్పుడు వారిని వికారులు అని అనలేరు. వారికి ఎప్పుడూ కూడా వికారి ఆలోచన రాదు. దేహాభిమానముతోనే వికారి ఆలోచనలు వస్తాయి. ఇంకా వికారి దృష్టితోనే చూస్తారు. దేవతలకు ఎప్పుడూ వికారి దృష్టి ఉండదు. జ్ఞానం ద్వారా మళ్ళీ దృష్టి మారిపోతుంది. సత్యుగంలో ఇలా ఏమీ ప్రేమ చూపించరు, డ్యాన్స్ చెయ్యరు. అక్కడ ప్రేమిస్తారు, కానీ వికారాల దుర్గంధము ఉండదు. జన్మ జన్మాంతరాలు వికారాలలోకి వెళ్ళారు కాబట్టి ఆ నశ చాలా కష్టం మీద దిగుతుంది. తండ్రి నిర్వికారులుగా తయారు చేస్తారు కాబట్టి చాలామంది పిల్లలు చాలా దృఢంగా అవుతారు.
మనమైతే పూర్తి నిర్వీకారులుగా అవ్వాలి అంతే. మనము ఒంటరిగా ఉండేవారము, ఒంటరిగానే వెళ్ళాలి. వారిని ఎవరైనా కొంచెం టచ్ చేసినా మంచిగా అనిపించదు. వీరు మాకు ఎందుకు చేతిని తగిలిస్తున్నారు, వీరిలో వికారి దుర్గము ఉంది అని అంటారు. వీరు మాకు ఎందుకు చేతిని తగిలిస్తున్నారు, వీరిలో వికారి దుర్గంధము ఉంది అని అంటారు. వికారులు మనల్ని టచ్ కూడా చెయ్యకూడదు. ఈ గమ్యానికి చేరుకోవాలి. దేహం వైపుకు అస్సలు దృష్టి వెళ్ళకూడదు. ఆ కర్మాతీత స్థితిని ఇప్పుడు తయారు చేసుకోవాలి. కేవలము ఆత్మనే చూడడం అనేది ప్రస్తుతం ఇంకా అలా లేదు. ఇదే గమ్యము. తండ్రి ఎల్లప్పుడూ పిల్లలకు చెప్తూ ఉంటారు, పిల్లలు మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి అని. ఈ శరీరము తోక వంటిది. ఇందులో మీరు పాత్రను అభినయిస్తారు. వీరిలో శక్తి ఉందని చాలామంది అంటారు. కానీ శక్తి యొక్క మాటేమీ లేదు. ఇది చదువు. ఏ విధంగా ఇతరులు కూడా చదువుకుంటారో అలాగే ఇతను కూడా, అంటే బ్రహ్మాబాబా కూడా చదువుకుంటారు. పవిత్రత కోసం ఎంతగా కష్టపడవలసి ఉంటుంది. చాలా శ్రమ ఉంది. అందుకే తండ్రి అంటారు, ఒకరినొకరు ఆత్మగానే చూడండి అని. సత్యుగంలో కూడా మీరు ఆత్మాభిమానులుగా ఉంటారు. అక్కడైతే రావణ రాజ్యమే లేదు, వికారాల విషయమే లేదు. ఇక్కడ రావణ రాజ్యంలో అందరూ వికారులు. అందుకే తండ్రి వచ్చి నిర్వికారులుగా తయారు చేస్తారు. నిర్వికారులుగా అవ్వనట్లయితే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. ఆత్మ పవిత్రంగా అవ్వకుండా పైకి వెళ్ళలేదు. లెక్కాచారాలు సమాప్తం చేసుకోవాల్సి ఉంటుంది. అయినా కూడా పదవి తక్కువైపోతుంది. రాజధాని స్థాపన అవుతూ ఉంది. స్వర్గంలో ఒక్క ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది అని పిల్లలకు తెలుసు. మొట్టమొదటగానైతే తప్పకుండా ఒక్క రాజు రాణియే ఉంటారు. వారి వెనకాల వంశావళి ఉంటుంది. ప్రజలు ఎంతోమంది తయారవుతారు. అక్కడ స్థితులలో తేడా వస్తుంది. ఎవరికైతే పూర్తి నిశ్చయం ఉండదో వారు పూర్తిగా చదవలేరు కూడా, పవిత్రంగా అవ్వలేరు. అర్ధకల్పపు పతితులు ఒక్క జన్మలో ఇరవై ఒక్క జన్మల కోసం పావనంగా అవ్వటం.
అర్ధకల్పం నుండి పతితంగా ఉన్నవారు ఒక్క జన్మలో ఇరవై ఒక్క జన్మల కోసం పావనంగా అవ్వటం ఇది అంత సులువైన విషయమా ఏంటి? ముఖ్యమైనది కామము యొక్క విషయమే. క్రోధము మొదలైన వాటివి అంతగా కాదు. బుద్ధి ఎక్కడికైనా వెళ్తుంది అంటే తప్పకుండా తండ్రిని స్మృతి చేయటం లేదు అని అర్థం. తండ్రి స్మృతి పక్కా అయిపోయినట్లయితే ఇక వేరే ఎటువైపుకు బుద్ధి వెళ్ళదు. ఇది చాలా ఉన్నతమైన గమ్యము. పవిత్రత విషయాన్ని విని మండిపడతారు. ఈ విషయం అసలు ఎప్పుడూ ఎవ్వరూ చెప్పలేదు, ఏ శాస్త్రాల్లోనూ లేదు అని అంటారు. చాలా కష్టమని భావిస్తారు. అదైతే నివృత్తి మార్గం, ఆ ధర్మమే వేరు. వారికైతే పునర్జన్మలు తీసుకుని మళ్ళీ సన్యాస ధర్మంలోకే వెళ్ళేది ఉంటుంది. అవే సంస్కారాలను తీసుకువెళ్తారు. మీరైతే ఇల్లు వాకిళ్లను వదలకూడదు. ఇంట్లో ఉన్నా కానీ వారికి కూడా ఇప్పుడు ఇది సంగమయుగము అని అర్థం చేయించండి అని బాబా చెప్పడం జరుగుతుంది. పవిత్రంగా అవ్వకుండా సతయుగంలో దేవతగా అవ్వలేరు. కొద్దిగా జ్ఞానం విన్నా కానీ వారు ప్రజలుగా అవుతూ ఉంటారు. ప్రజలైతే చాలామంది ఉంటారు కదా. సతయుగంలో మంత్రులు కూడా ఉండరు. ఎందుకంటే తండ్రి సంపూర్ణ జ్ఞానులుగా చేస్తారు. మంత్రులు మొదలైన వారు అజ్ఞానులకు అవసరము. ఈ సమయంలో చూడండి, ఒకరినొకరు ఎలా చంపుకుంటున్నారు. వైరస్ స్వభావం ఎంత కఠినంగా ఉంది. మేము ఈ పాత శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళి మరొకటి తీసుకుంటాము అని ఇప్పుడు మీకు అర్థం చేసుకుంటారు. ఈ పాత శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళి మరొకటి తీసుకుంటాము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇదేమైనా పెద్ద విషయమా? వారు దుఃఖంతో మరణిస్తారు. మీరైతే సుఖంగా తండ్రి స్మృతిలో వెళ్ళాలి. ఎంతగా తండ్రినైనా నన్ను గుర్తు చేస్తారో అంతగా మిగతా అన్నింటినీ మర్చిపోతారు. ఎవ్వరూ గుర్తుండరు. కానీ పక్కా నిశ్చయం ఉన్నప్పుడే ఈ స్థితి ఉంటుంది. నిశ్చయం లేకపోతే స్మృతి కూడా నిలవజాలదు.
కేవలం నామమాత్రానికి అంటారు. నిశ్చయమే లేకపోతే స్మృతి ఎందుకు చేస్తారు? అందరికీ ఒకేలాంటి నిశ్చయమైతే లేదు కదా. మాయ నిశ్చయం నుండి పక్కకు తప్పిస్తుంది. ఎలా ఉండేవారు మళ్ళీ అలాగే తయారవుతారు. మొట్టమొదటగా కావలసినది తండ్రిపై నిశ్చయము. వీరు తండ్రి కాదు అన్న సంశయం ఉంటుందా? అనంతమైన తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. నాకు సృష్టి చక్రం యొక్క రచయిత మరియు రచన గురించి తెలియదు అని ఈ బ్రహ్మ అంటారు. నాకు కూడా ఎవరో వినిపిస్తారు కదా. నేను పన్నెండు మందిని గురువులుగా ఆశ్రయించాను. వారందరినీ వదలాల్సి వచ్చింది. గురువులైతే జ్ఞానాన్ని ఇవ్వలేదు. సద్గురు అకస్మాత్తుగా వచ్చి ప్రవేశించారు. ఏమి జరుగుతుందో తెలియడం లేదు అని అనుకున్నారు. అర్జునుడికి కూడా సాక్షాత్కారం చేయించారు అని గీతలో కూడా ఉంది కదా. వాస్తవానికి అర్జునుడి విషయం కాదు. వీరు రథం కదా. వీరు కూడా ఇంతకు ముందు గీతను చదివేవారు. తండ్రి ప్రవేశించారు. ఈ తండ్రియే జ్ఞానాన్ని వినిపించేవారు అని సాక్షాత్కారం చేయించారు. అప్పుడు ఇంక వారు ఆ గీతను వదిలేస్తారు. తండ్రి జ్ఞానసాగరుడు. మనకు వారే చెప్తారు కదా, గీతయే తల్లి తండ్రి. ఆ తండ్రినే త్వమేవ మాతాచ పిత అని అంటారు. వారు రచనను రచిస్తారు, దత్తత తీసుకుంటారు కదా. ఈ బ్రహ్మ కూడా మీ వంటి వారే. తండ్రి అంటారు, వీరికి కూడా ఎప్పుడైతే వానప్రస్థ అవస్థ వస్తుందో అప్పుడు నేను ప్రవేశిస్తాను. కుమారీలైతే ఉండడమే పవిత్రంగా ఉంటారు. వారికైతే అది సహజము. వివాహము తర్వాత ఎన్ని సంబంధాలు పెరిగిపోతాయి. అందుకే దేహీ అభిమానిగా అవ్వడంలో శ్రమ అనిపిస్తుంది. వాస్తవానికి ఆత్మ శరీరానికి భిన్నమైనది. కానీ అర్ధకల్పం దేహాభిమానులుగా ఉన్నారు. తండ్రి వచ్చి అంతిమ జన్మలో దేహీ అభిమానులుగా చేసేటప్పటికీ కష్టమనిపిస్తుంది. పురుషార్థం చేస్తూ చేస్తూ ఎంత కొద్ది మంది పాస్ అవుతారు? ఎనిమిది రత్నాలు వెలువడతారు. స్వయాన్ని ప్రశ్నించుకోండి, మా లైన్ క్లియర్గా ఉందా? ఒక్క తండ్రి తప్ప మరి ఇంకేది గుర్తుకు రావడం లేదు కదా అని మీ స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఇటువంటి స్థితి అంతిమంలో ఉంటుంది. ఆత్మాభిమానులుగా అవ్వడంలో ఎంతో శ్రమ ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జ్ఞానంతో తమ దృష్టిని పరివర్తన చేసుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యి వికారి ఆలోచనలను సమాప్తం చేయాలి. ఎటువంటి వికారము యొక్క దుర్గంధము ఉండకూడదు. దేహం వైపుకు అస్సలు దృష్టి వెళ్ళకూడదు. రెండో పాయింట్, అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనే నిశ్చయము పక్కాగా ఉన్నట్లయితే స్మృతి దృఢంగా ఉంటుంది. మాయా నిశ్చయం నుండి కొంచెం కూడా కదిలించకూడదు. దీని పట్ల ధ్యాస ఉండాలి. ఈరోజు వరదానము, సేవాభావముతో సేవ చేస్తూ ముందుకు వెళ్ళే మరియు ముందుకు తీసుకువెళ్ళే నిర్విఘ్న సేవాధారి భవ. సేవాభావముతో సేవ చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి మరియు ముందుకు తీసుకువెళ్ళే నిర్విఘ్న సేవాధారి భవ. వరదానం యొక్క వివరణ, సేవాభావము సఫలతను ప్రాప్తింప చేస్తుంది. సేవలు ఒకవేళ అహంభావం వచ్చినట్లయితే దానిని సేవాభావము అని అనరు. ఏ సేవలోనైనా ఒకవేళ అహంభావము మిక్స్ అయినట్లయితే శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది, సమయం కూడా ఎక్కువ పడుతుంది మరియు స్వయం యొక్క సంతుష్టత కూడా ఉండదు. సేవాభావము కల పిల్లలు స్వయం కూడా ముందుకు వెళ్తారు మరియు ఇతరులను కూడా ముందుకు తీసుకువెళ్తారు. వారు సదా ఎగిరే కళను అనుభవం చేస్తారు. వారి ఉల్లాస ఉత్సాహాలు స్వయాన్ని నిర్విఘ్నంగా చేస్తాయి మరియు ఇతరుల కళ్యాణాన్ని చేస్తాయి. స్లోగన్: ఎవరైతే సూక్ష్మమైన మరియు ఆకర్షణ కలిగించే దారాల నుండి ముక్తులుగా ఉంటారో వారే జ్ఞానీయాత్మలు. ఎవరైతే సూక్ష్మమైన మరియు ఆకర్షణ కలిగించే దారాల నుండి కూడా ముక్తులుగా ఉంటారో వారే జ్ఞానీయాత్మలు. ఓం శాంతి.